ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ నా వందనాలు. ఈరోజు యోనా గురించి తెలుసుకుందాం. యోనా ఏ పట్టణానికి? ఇనియా పట్టణానికి వెళ్ళాలని దేవుడు ఆజ్ఞాపించాడు. కానీ దేవుడి మాట లెక్క చేయకుండా తర్షీషుకి వెళ్ళాలి అనుకుంటాడు. అవి వెళ్ళాలని సముద్రంలోకి వెళ్తాడు పడవ మీద. వెళ్తుంటే దారిలో తుఫాన్ రేగిద్ది. ఆ తుఫాన్ రేగిద్ది, అందరూ భయపడుతూ ఉంటారు. ఆ దాంట్లో ఉన్న మనుషులందరూ ఈ సముద్రం ఏమన్నా ఆశించిందేమో అనుకొని అన్ని బయట వేస్తూ ఉంటారు. కానీ అది తగ్గదు తుఫాను. అప్పుడు పడవతోలే ఆయన ఈ
నిద్రపోతున్నాడు.
నిద్ర ఏంటి నిద్రపోతున్నావు బయట ఇంత తుఫాన్ రేగుతుంటే అని అంటాడు. అప్పుడు అతను బయటకు వచ్చి అందరు ఎవరు దేవుడు వాళ్ళకి మొక్కుతున్నారు, కానీ యోనా మటుకి ఈ తుఫాన్ ఆగిపోవాలంటే నన్ను ఎత్తి సముద్రంలోకి వేయండి, అప్పుడు ఆగిపోయిద్ది అని అంటాడు. కానీ వాళ్ళు ఫస్ట్ అతని మాట వినరు. కానీ తర్వాత అది ఎంత చూసినా ఆగిపోయేలేక తుఫాను యోనాని ఎత్తి సముద్రంలోకి వేస్తాడు. అప్పుడు తుఫాన్ ఆగిపోయిద్ది. యోనా చేప కడుపులోకి వెళ్తాడు. ఆ చేప ఏ పట్టణానికి?
చేప మింగేసింది.
చేప మింగేసిద్ది. మింగేసి ఏ పట్టణానికి?
యోనా
ఇనియా పట్టణానికి తీసుకొని వచ్చిద్ది, బయట వేసిద్ది. ఇంక చూడండి అండి, దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు. దేవుడి మాట వినకపోయినా అతని వల్ల విన్నాడు. అందరికీ వందనాలు.
ప్రైజ్ లార్డ్ అండి. దేవుడి మాట వినకపోతే అలానే జరిగిద్దండి. కొంతమందికి దేవుడి మాట వినకుండా వెళ్తుంటారండి. ప్రైజ్ లార్డ్. చూడండి, ఎవరు ప్రైజ్ లార్డ్ అండి. ఎవరైనా దేవుడి మాట వినాలండి. దేవుడి మాట వింటేనే యోనాలాగా మనము వెనక్కి తిరిగి వెళ్ళిపోతే మనకి అపాయాలు జరుగుతాయి. మనకు అపాయాలు జరగకుండా ఉండాలంటే చూడండి, అపాయాలు జరగకుండా ఉండాలంటే యోనాలాగా మనం ఉండకుండా దేవుడి మాట వినే వ్యక్తులుగా మనం ఉండాల్సిందిగా కోరుతున్నాం. మనందరం కూడా దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చూడండి ఎంత చక్కగా ఎలాగ ఉందో, దేవుడు ఎలా కలుగు చేశాడండి. ఇది సృష్టి సముద్రాన్ని భలే కలుగు చేశాడండి. అండి సమస్తం దేవుడి చేతిలో ఉన్నది. దేవుడు నమ్మదగిన అండి. ఇంకా చూడండి, చూడండి, పొందుతూ ఎనికి చూడండి ఈ.
దేవుడు ఈ నీటి మీద, సముద్రం నీటి మీద నడిచాడండి. యేసుక్రీస్తు సముద్రం నీటి మీద నడవటం జరిగింది. ఈ సృష్టిని చూడండి, నీటి మీద నడిచాడు. అలాగనే మనము కూడా చూడండి, ఈ లోకంలో పేతురును కూడా నీళ్లు మీద నేను నడవాలన్నప్పుడు పేతురు నడుస్తుంటాడు, నడుస్తుంటాడు. రెండు అడుగులు వేస్తాడు, మూడు అడుగు వేయబోయేలకి పక్క తిరిగేలకి మునిగిపోతుంటే ప్రభా అని చేయుడు. అప్పుడు దేవుడు చేయి పట్టుకొని పేతురు చేయి పట్టుకొని లేపి తీసుకెళ్ళి ఆ పడవ మీద ఎక్కిస్తాడండి. చూడండి, నమ్మదగిన వాడండి. ఆపదలో ఉంటే ఆదుకునేవాడు, సమాధానాన్ని ఇచ్చేవాడు, రక్షణ ఇచ్చేవాడు. మనకి సమస్తము చూడ సృష్టిని దేవుడు మనకిచ్చే మన ఇదంతా కలుగు చేసిన దేవుడికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్.
నవ్వుతానే ఉంటున్నారు.
<laughs>